ఓం నమో వెంకటేశాయ. ఈరోజు కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గురించి తెలుసుకుందాం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మహిమలు అంతా ఇంత కాదు. సప్తగిరి కొండలపైన వెలిసి ఉండి రోజుకు లక్షలాది మంది భక్తులను ఆశీర్వదిస్తున్నారు. అంతేకాకుండా వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి కూడా స్వామివారి దర్శనం, స్వామివారి ప్రసాదము స్వీకరించే విధంగా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ ఏర్పాట్లకు అనుగుణంగానే భక్తులు కూడా స్వామివారిని దర్శించిన అనంతరము స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించటము ఆనవాయితీగా వస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మహిమల గురించి తెలుసుకోవాలంటే అంతా వింత కాదని చెప్పడంలో కూడా ఏమాత్రం అనుమానం లేదు. ఎందుకంటే కలియుగ క్షేత్రంలో వైకుంఠుడిగా వెంకటేశ్వర స్వామి వారు తిరుమల క్షేత్రం పైన అవతరించి వేలాది మంది భక్తులను, లక్షలాది మంది భక్తులను రోజుకు దర్శించే విధంగా తన వద్దకు రప్పించుకొని వారి కోరికలను తీర్చి వారి మన్ననలు పొందటం కూడా జరుగుతుంది. అంతేకాకుండా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న ప్రతి ఒక్క భక్తులు కూడా వారి కష్టాలను నెరవేరుతాయని నమ్మకంతో తిరుపతి కొండకు వస్తున్నారు. కొంతమంది కోరికలు నెరవేరినాక స్వామివారి దగ్గరకు వచ్చి దర్శించుకున్నారు. స్వామివారి దగ్గరికి వచ్చి దర్శించుకున్న తర్వాత వారిలో సంతోషాన్ని చూస్తే వారి సంతోషానికి అవధులు ఉండవని కూడా చెప్పవచ్చును. అంతటి మహిమగల స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి. అందుకే కలియుగ ప్రత్యక్ష దైవంగా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని చెప్పడం జరుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి రాకకు రోడ్డు మార్గాన రావచ్చును తిరుపతి నుంచి, లేదా తిరుమలకు చేరగలని తిరుపతి నుంచి మెట్ల మార్గాన్ని కూడా రావచ్చును. మెట్ల మార్గాన్ని వచ్చే భక్తులకు, రోడ్డు మార్గాన్ని వచ్చే భక్తులకు కూడా ప్రభుత్వం వారు, టీటీడీ వారు కూడా అనేక సౌకర్యాలను కల్పించడం జరిగింది. అంతేకాకుండా స్వామివారికి దర్శనం కోసము గదుల్లో వేసి ఉన్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అదేవిధంగా అన్నప్రసాదాలు కూడా పంపిణీ చేయటం జరుగుతుంది. మజ్జిగ, టీ, కాఫీ, ఉప్మా, కట్టె పొంగలి లాంటి అన్నప్రసాదాలను కూడా ఎప్పటికప్పుడు భక్తులకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా సాంబార్ అన్నము, కర్డ్ రైస్ లాంటివి కూడా గదుల్లో ఉన్న భక్తులకు కూడా ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. మంచినీటి సదుపాయాలు కూడా అందించడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా సంటి పిల్లలకు, వికలాంగులకు కూడా ప్రత్యేక దర్శన ఏర్పాట్లను టీటీడీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. త్వరితగతిన స్వామివారి దర్శనం కల్పించే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగిందంటే టీటీడీ వారు స్వామివారికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేస్తున్నారని చెప్పవచ్చును.
ఏడుకొండల స్వామివారు కొండపైన వేషించి అనేక మంది భక్తులను ఆశీర్వదిస్తున్నారు. అంతేకాకుండా ఏ కష్టాలు వచ్చినా కూడా వెంటనే వెంకటేశ్వర స్వామికి కానీ చెప్పుకుంటే తమ కోరికలు తీరుతాయని కూడా వారికి అపారమైన నమ్మకం. ఆ నమ్మకం అనుగుణంగానే వారు కూడా స్వామివారికి ఏ కష్టం వచ్చినా కూడా, ఎటువంటి ఆపద వచ్చినా కూడా స్వామివారికి చెప్పుకుంటే మనకి కష్టాలు తీరుతాయని, అంతేకాకుండా మనకి మంచి జరుగుతుందని కూడా అపార విశ్వాసం కలదు. వెంకటేశ్వర స్వామి వారిని నమ్ముకుంటే మిరాకిల్స్ అంటే అద్భుతాలు జరుగుతాయని కూడా మనకి సాక్ష్యాలతో సహా ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి భక్తులు నమ్ముకుంటే, విశ్వాసంతో నమ్ముకుంటే అపారమైన జ్ఞానము వచ్చిద్దని, విజ్ఞానం వచ్చిద్దని, ధనం వచ్చిద్దని, మంచి ఆయుర ఆరోగ్యాలు వస్తాయని కూడా భక్తుల నమ్మకం. అంతేకాకుండా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సతీమణైన అలివేల మంగమ్మ, గోదాదేవి గోడ ఇద్దరు కూడా వెంకటేశ్వర స్వామి పక్కనే ఉండి వచ్చిన భక్తులను కూడా ఆశీర్వదించటం జరుగుతుంది. పద్మాదేవి, అలివేల మంగమ్మ వాళ్ళు కూడా స్వామివారికి అడుగుజాడల్లో నడుస్తూ స్వామివారి భక్తులను కూడా ఎప్పటికప్పుడు కాపాడుతూ వారికి వచ్చిన భక్తులను కూడా మంచి మర్యాదలు చేయడంలో కూడా వెంకటేశ్వర స్వామి వారి బాటలోనే స్వామివారి సతీమణులు పద్మాదేవి, అలివేల మంగమ్మ కూడా పయనిస్తున్న చెప్పడంలో కూడా ఏమాత్రం అనుమానం లేదు. ఇంకా స్వామివారి గర్భగుడిలో ఉన్న అనేక సేవలు కూడా రోజు జరుగుతూ ఉంటాయి. స్వామివారి సుప్రభాత సేవ నుంచి ఏకాంత సేవ వరకు కూడా అనేక సేవలు జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు ప్రతి ఒక్క సేవకు కూడా అత్యంత ప్రతిష్టమైన, అత్యంత ప్రీతిపరమైన శక్తి కలదని చెప్పవచ్చును. ఏ సేవకు కూడా మాటల్లో వర్ణించలేని చెప్పవచ్చును. అన్నిటికంటే అన్ని సేవలు కూడా గొప్పవి. అన్ని సేవలు కూడా స్వామివారి సేవలు, సుప్రభాత సేవ కాంచి జరిగే లాస్ట్ జరిగే ఏకాంత సేవ వరకు కూడా అన్ని సేవలు అత్యంత అద్భుతంగానే జరుగుతున్నవి. మరీ ముఖ్యంగా దసరా మహోత్సవాలు జరిగే బ్రహ్మోత్సవాలు అత్యంతమైన ప్రతిష్టాత్మకమైన చెప్పవచ్చును. దసరా బ్రహ్మోత్సవాలు స్వామివారిని కన్నులు పండగగా కూడా ఆ వారం పాటు జరుగుతాయని చెప్పవచ్చును. ఆ వారం రోజులు స్వామివారికి సాక్షాత్తు బ్రహ్మదేవుడే శ్రీవారి పాదాలు కడిగి స్వామివారికి ఇష్టమైన బ్రహ్మోత్సవాలు చేశారని కూడా మన పురాణాలు చెబుతున్నవి. ఆ పురాణాల ఆధారంగా కూడా అప్పటి నుంచి నేటి వరకు కూడా దసరా మహోత్సవాల్లోని స్వామివారి బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా వారం రోజుల పాటు కూడా ఎంతో జరుగుతుంది. ఆ సమయంలో రోజుకి 4-5 లక్షల మంది కూడా స్వామివారిని దర్శించుకున్న అవకాశం కలదు. అంత పవిత్రమైన దసరా మహోత్సవాలను కూడా మనము వీక్షించవచ్చని కూడా చెప్పవచ్చును. ఆ సమయంలో స్వామివారి రోజుకి ఉదయం పూట, సాయంత్రం పూట బంగారు వాహనాలపైన రోజుకు ఒక అవతారం ధరించి మడవీధుల్లో నివరిస్తూ భక్తులను కాపాడటం జరుగుతుంది, భక్తులను ఆశీర్వదించడం జరుగుతుంది. భక్తులు కోరికలు నెరవేర్చడానికి కూడా మడవీధుల్లోకి వచ్చి స్వామివారి ముందుంటారని చెప్పవచ్చును. ఇంకా వెంగమాంబ అన్నదాన సత్రం, వెంగమాంబ అన్నదాన సత్రానికి వెంకటేశ్వర స్వామి వారి స్వయంగా వెళ్ళి అక్కడ భోజనం చేస్తారని కూడా మనకి తెలిసిన సత్యము. రోజు స్వామి వెంగమాంబ అన్నదాన సత్రానికి దాదాపు రోజుకు 2 లక్షల మంది అన్నదానం చేస్తారని, రోజు 1,00,000 మంది పైగా అల్పారము విందును చేస్తారని కూడా చెప్పవచ్చును. స్వామివారికి అంత ప్రతిష్టత కలగా అన్నప్రసాదాన్ని కూడా ఉంది. ఎందుకంటే తిరుపతి నుంచి వచ్చిన భక్తులు ప్రతి ఒక్క భక్తులు కూడా వెంగమాంబ అన్నదాన సత్రానికి వెళ్ళి అన్నదానం స్వీకరిస్తే ఎంతో పుణ్యమని భావించి స్వామివారి దర్శనం అయిపోయిన వెంటనే కానీ స్వామివారి దర్శనం అయిపోగానే వెంటనే స్వామి వెంగమాంబ అన్నదాన సత్రానికి వెళ్ళి అన్నప్రసాదాలను స్వీకరిస్తారు కూడా జరుగుతుంది. రోజుకు 2 లక్షల మందికి అన్నదానం స్వీకరిస్తున్నారు. 1,00,000 మంది పైగా ఆల్పారాన్ని టిఫిన్లను కూడా అక్కడ స్వీకరించడం జరుగుతుంది. ఎంతో పవిత్రమైన అన్నదానాన్ని కూడా ఎంతో విజయవంతంగా కూడా నిర్వహించడం జరుగుతుంది. స్వామివారికి ఆశీస్సులు, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ప్రపంచవ్యాప్తంగా కూడా ఉండాలని, అంతేకాకుండా స్వామివారి మహిమలు ప్రతి ఒక్కరిపై ఉండాలని, స్వామివారి వచ్చే ప్రతి ఒక్క భక్తులకు కూడా మంచి జరగాలని, స్వామివారికి జరిగే పూజలన్నీ కూడా అన్నిటిని వీక్షించి స్వామివారికి గొప్ప పాత్ర కావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఓ నమో వెంకటేశాయ, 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 ఓ నమో వెంకటేశాయ.